విత్తన కంపెనీల మోసాలకు రైతులు నిండా మునుగుతున్నారు. విత్తనాలు క్షేత్రాల్లో వేసినంత వరకు ఒకలా, పంట సొంతం చేసుకున్న తర్వాత మరోలా వ్యవహరించడం వల్ల రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలో విత్తన సంస్థలు చెల్లించాల్సిన కోట్లాది రూపాయల బకాయిల కోసం రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
పశ్చిమ గోదావరి జిల్లాలో మొక్కజొన్న పంట విస్తృతంగా పండిస్తున్న రైతులు విత్తన కంపెనీలు చూపిస్తున్న ఆశలతో నష్టాల బారిన పడుతున్నారు. విత్తనాలు సరఫరా చేసి పంట పండిన తర్వాత తామే కొనుగోలు చేస్తామన్న కంపెనీల ప్రకటనలకు రైతులు ఆకర్షితులవుతున్నారు. ప్రసిద్ధి చెందిన కంపెనీలు ముందుగా చెప్పినట్లుగానే రైతు దగ్గర విత్తనాలు కొనుగోలు చేసి డబ్బులు చెల్లిస్తున్నాయి. ఒకవేళ దిగుబడి తగ్గి పంట నష్టపోయినా ఆ బాధ్యత కంపెనీలు వహిస్తున్నాయి. మరికొన్ని సంస్థలు రైతుల ఆశను సొమ్ము చేసుకుని మోసాలకు దిగుతున్నాయి. పశ్చిమ గోదావరి జిల్లాలోని పెదవేగి, జంగారెడ్డిగూడెం, కామవరపుకోట, చింతలపూడి, ద్వారకా తిరుమల వంటి మండలాల్లో వేలాది ఎకరాల్లో విత్తన క్షేత్రాలు తయారయ్యాయి. గత నాలుగేళ్లుగా పలు కంపెనీల రైతుల నుంచి విత్తనాలు సేకరించి సొమ్ము చెల్లించకుండా ఉడాయిస్తున్నాయి. పంట దిగుబడి తక్కువ వస్తే నష్టాన్ని పూడ్చకుండా ముఖం చాటేస్తున్నాయి. హైదరాబాద్కు చెందిన ఓ ప్రముఖ కంపెనీ ఇలా జిల్లాలో విత్తన రైతులకు పది కోట్ల రూపాయలు బకాయి పడింది. మరో మూడు కంపెనీలు కూడా దాదాపు అరవై లక్షల వరకు చెల్లించకుండా బోర్డు తిప్పేశాయి.
మాకు విభాగ సీడ్ అని హైదరాబాద్ కంపెనీ వారు సీడ్ ఇచ్చారు రెండు సంవత్సరాల క్రితం. డబ్బులు ఇవ్వకుండా మా పండిన పంట అంతా తీసుకుని వెళ్ళిపోయారు, డబ్బులు కట్టలేదు. రెండు సంవత్సరాల నుంచి మేము ప్రయత్నం చేస్తున్నాం, మా ప్రయత్నం అంతా వ్యర్థమైంది. కొంతవరకు ఇప్పించారు, ఇంకా సగం రావాలి. వాటి గురించి ఇంకా మేము తిరుగుతున్నాము.
సీడ్ ఇచ్చి నలభై సంవత్సరం నలభై రోజులకి బస్తాల మీద క్యాష్ పెట్టి బస్తాలు తీసుకెళ్తామని తీసుకెళ్ళిపోయారండి. నలభై నలభై రోజుల తర్వాత మాకు దొంగ చెక్కులు ఇచ్చారండి. ఆ దొంగ చెక్కులు బ్యాంకులోకి ఇచ్చుకెళ్తే అమౌంట్ పడలేదన్నారండి. కొంత అమౌంట్ ఇచ్చారు ఎమ్మెల్యే గారు సహకారం వల్ల. మేము కౌలుకు చేసుకొని చాలా ఇబ్బందులు పడుతున్నామండి.
మూడు ఎకరాలు పెట్టాం, ఎకరానికి ఐదు వేల రూపాయల కాడికి ఇచ్చారు. తగ్గిన డబ్బులు ఆపేశారండి, ఇవ్వలేదు. ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తాం అంటున్నారు. బ్యాంకులకి అవ్వలేదు, చెక్కులు అవ్వలేదు, పైనుంచి రాలేదని మాయ మాటలు చెప్తున్నారండి. మాకు మా గ్రూప్ మొత్తం మీద ఇరవై ఐదు లక్షల దాకా రావాలండి.
విత్తన రైతుల్లో ఎక్కువ మంది చిన్న సన్నకారు రైతులే. రెండు మూడు ఎకరాలు కౌలుకు తీసుకుని పంట పండిస్తే సంస్థల మోసాలకు వీరు బలవుతున్నారు. విత్తన కంపెనీలు అధికారులతో సంబంధం లేకుండా పంట తనకే విక్రయించాలంటూ రైతుతో ఒప్పందం చేసుకుంటున్నాయి. రైతుకు ఎలాంటి ఒప్పంద పత్రాలు ఇవ్వడం లేదు. ఫలితంగా రైతులు గట్టిగా అడిగే అవకాశం లేకుండా పోతోంది.
గతంలో మొక్కజొన్న సీడ్ ప్రొడక్షన్ మీద చాలా కంప్లైంట్స్ వచ్చున్నాయి. వాటిలన్నింటినీ కూడా మరి రిజాల్వ్ చేయటం అన్నీ కూడా సాధ్యం కాలేదు. ప్రతి రైతు కూడా ఏదన్నా సీడ్ ప్రొడక్షన్కి వెళ్ళే ముందు ఆ కంపెనీ యొక్క వివరాలు క్షుణ్ణంగా తెలుసుకోవాలి. వాళ్ళు ఎంత క్వాంటిటీ, ఎంత సీడ్ ఇస్తున్నారు, ఎంత ధర వేస్తున్నారు, ఎంత ప్రొడ్యూ అంటే ప్రొడక్షన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎంత ఏరియాలో మీరు సో చేయబోతున్నారు అనేది కూడా మీరు ఒక ప్లాన్ చేసుకుని మీకు దాని మీద ఎక్కడైనా ఏమాత్రం అనుమానం ఉన్నా కూడా కంపెనీని నమ్మొద్దు, ఆర్గనైజర్ని నమ్మొద్దు. మీకు సరైన సలహా కావాలంటే మటుకు తప్పకుండా వ్యవసాయ శాఖను సంప్రదించండి.
దళారులను పెట్టి ఏజెంట్ల ద్వారా సీడ్ ఇవ్వటం, ఆ సీడ్ వెనక్కి తోలుకుంటాం, తోలుకున్న తర్వాత వాళ్ళకి డబ్బులు పేమెంట్ ఇవ్వకుండా సకాలంలో రైతాంగం ఉన్నారు, వాళ్ళందరినీ కూడా అన్యాయం జరుగుతుంది. ఈ సంవత్సరం నుంచి సీడ్ ఇచ్చేటప్పుడే రైతులతో ఎంఓయూ చేయాలి. ఎంఓయూ చేయనటువంటి కంపెనీలు ఎవరన్నా సీడ్ ఇస్తే మాత్రం వాళ్ళ మీద తక్షణమే ఈ ప్రభుత్వం చర్య తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
విత్తన కంపెనీల మోసాలను అడ్డుకోవడానికి ఒప్పందాలు పక్కాగా అమలు చేయాలని రైతులు కోరుతున్నారు.